దిల్లీలోని లోధీ కాలనీ రైల్వే స్టేషన్ ఇప్పుడు నిశ్శబ్దంగా కనిపిస్తుంటుంది. నిజానికి దేశ విభజన తర్వాత భారత్ నుంచి వెళ్లిన లక్షలాది మందికి ఈ స్టేషన్ వీడ్కోలు పలికింది. పంతొమ్మిది వందల నలభై ఆరులో దీని పక్కనే నిర్మించిన ఈ కాలనీని బ్రిటిష్ పాలకులు ఢిల్లీలో నిర్మించిన చివరి కాలనీగా చెప్తారు. దేశ విభజన తర్వాత ఎంతోమంది ముస్లింలతో పాటు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది క్రికెట్ సిరీస్లో ఫిరోజ్ షా కోట్ల టెస్టు మ్యాచ్లో భారత్పై అరవై తొమ్మిది పరుగులకు ఎనిమిది వికెట్లు పడగొట్టిన పాకిస్తాన్ ఆల్రౌండర్ సికందర్ బఖ్త్ తండ్రి జవాన్ బఖ్త్, ఆయన కుటుంబ సభ్యులు ఈ స్టేషన్ నుంచే పాకిస్తాన్కు వెళ్లారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు రెండో వారం నుంచి నవంబర్ ఇరవై రెండు వరకు ఢిల్లీ లాహోర్ మధ్య ప్రత్యేక రైళ్లు నడిచాయి. లోధీ కాలనీ స్టేషన్ నుంచి లాహోర్కు రోజు రెండు మూడు రైళ్లు నడిచేవి. లోధీ కాలనీ నుంచి పాకిస్తాన్కు వెళ్లే రైళ్లు ప్రయాణికులతో కిక్కిరిసిపోయేవి. కొంతమంది ప్రయాణికులు రైలు పైకప్పుపై ప్రయాణించేవాళ్లు. పాకిస్తాన్కు వెళ్లే ముస్లింలను ఉంచిన రెండు ప్రాంతాలు లోధీ కాలనీ స్టేషన్కు దగ్గరగా ఉండడం వల్లే ఈ స్టేషన్ను ఇంత ముఖ్యమైన పని కోసం ఎంచుకున్నారని ప్రజలు భావిస్తున్నారు.